వద్దా? మన కేసీఆర్ ను మనం కాపాడుకోవాలా వద్దా? ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఇది కేసీఆర్ ఎలక్షన్ కాదనుకునేరు, ఇది హరీష్ అన్నది కాదనుకోనేరు. గజ్వేల్ అంటేనే కేసీఆర్. గజ్వేల్ వెంకట్రామరెడ్డి గారు గెలిస్తే మన కేసీఆర్ గెలిచినట్టు. అందువల్ల అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు, కొంతమంది దొంగలు నిన్నీయాల మన పార్టీకి వెళ్ళి బయటకు పోయింది. ఎవరు? మట్టి అమ్ముకుంటాడు, ఇసుక అమ్ముకుంటాడు, పైరవీలు చేస్తాడు, దొంగలు పోయింది కొంతమంది. నిజాయితీ కలిగిన ఓ మంచి కరడు కట్టిన అసలైన తెలంగాణ బిడ్డలు ఇక్కడ ఉన్నారు. ఆ దొంగలు ఎందుకు పోయినట్టు? రేవంత్ రెడ్డి రుణమాఫీ ఎగ్గొట్టినందుక, అవ్వతాతలకు 4000 ఎగబెట్టినందుక, అక్క చెల్లెలకు 2500 ఇస్తానని మోసం చేసిందని రేవంత్ రెడ్డి నచ్చిన ఆడు మీకు గజ్వేల్ 150 కోట్లు గుంజుకపోయినందుక ఏం ఉద్ధరించిందని మీరు పోయినరు అని నేను అడుగుతా ఉన్నా. ఆ దొంగలకు మనం కూడా బుద్ధి చెప్పాలి. నిజంగా కూడా పిడపోయింది, కచ్చరాంట్లో పోయింది, అస్సలు మిగిలింది మనకు నిక్కార్సైన బంగారం మిగిలింది. నేను మీ అందరినీ ఇంకా చాలా చెప్పేది ఉన్నది, కానీ ఇంకా కుక్కునూరుపల్లి పోవాలి, కొండపాక పోవాలి. దయచేసి నేను మీ అందరినీ కోరేది ఒక్కటే, ఈ బీజేపీ కూడా మోపోయింది నడిమిట్లా. కాంగ్రెస్ వాళ్ళ మీద కోపం వచ్చిందని ఎవరైనా బీజేపీ కోటేసిండ్రు అనుకో, ఆయనతో పేనం మీదకెళ్ళి పొయ్యిల పడ్డట్టు అవుతుంది, పొయ్యిల పడ్డట్టు అవుతుంది. వాడి క్యాలెండర్ మంచిడు వచ్చినాయా? క్యాలెండర్లు వచ్చినాయి, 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 కొంతమందికి వచ్చినాయి. ఒకటే విషయం గుర్తుపెట్టుకు, తీసుకోలేదమ్మా క్యాలెండర్ నీ కడుపు నింపుతుందా? నీకుగా హల్దీ వాగులో నీళ్లు వస్తే నీకు బంగారం వల్ల పంట పండుతుంది. నీ ఇంటి ముంగట నల్లు వస్తే నువ్వు బతుకుతావు, నీకు 2000 పింఛన్ వస్తే నువ్వు బతుకుతావు. ఇంకా క్యాలెండర్తో బతావా చెల్లె? వాడు క్యాలెండర్ చూసుకో మురుగుమంటున్నాడు, క్యాలెండర్ చూసి ఓట్లు వేయమంటున్నాడు. ఆ పుణ్యాత్ముడు ఎసుంటాడో ఒక్కసారి అది ఒక్కటి చూపించిగా బంధు పెడతా. ఆ పుణ్యాత్ముడు ఎక్కడ గజ్వేల్ల నిలబడ్డాడు. ఏమన్నాడు గజ్వేల్ల? నేను గెలిస్తే ఇంటికి 2 ఎడ్లు ఇస్తా, బండి ఇస్తా అన్నాడు. దుబ్బాకల నిలబడ్డప్పుడు, రామలింగన్న చనిపోయినప్పుడు ఇంటికి 2 ఎడ్లు ఒక బండి ఇస్తా అన్నాడు, 2000 పింఛన్ ఇస్తా అన్నాడు, టెక్స్టైల్ పార్క్ పెడతా అన్నాడు. పాపం నమ్మి దుబ్బాకోళ్ళు ఓట్లేసిండు, గెలిచిండు. 4 ఏళ్లలో ఒక్కటి చేయలే, ఒక్క పని చేయలే. ఊకుంటారా పబ్లిక్? మొన్న అసెంబ్లీ ఎలక్షన్ల మడతపట్టి ఉతికిరు కదా అంటే 54,000 ఓట్లతో కొత్త ప్రభాకర్ రెడ్డిని గెలిపించిండ్రు. ఆయన చిత్తు చిత్తుగా ఓడగొట్టిండ్రు. ఆయన మళ్ళీ వచ్చింది. ఇప్పుడు దుబ్బాకల చేయలేనోడు గజ్వేల్ వెళ్తాడా? దుబ్బాకల పనిచేయనోడు రేపు గజ్వేల్కు ములుక్కు చేస్తాడా? చేస్తాడా? ఇంకా పుణ్యాత్ముడు అంటాడు, మర్డర్ చేసి గెలిచినా, మర్డర్ చేసి బెదిరిస్తామని గెలిచినా, ఎట్లా గెలిచినా గెలుస్తుందే ముఖ్యమట ఆయనకు. భార్యల్ని భర్తలకు దూరం చేయాలన్నట, భర్తలను భార్యకు దూరం చేయాలన్నట, అబద్ధాలు చెప్పాలన్నట, ఓట్లు వేయించుకోవాలన్నట. ఇది నేను చెప్తలేను, గడ చూడండి ఏం చెప్పిండో.
ఒక నాగలి రెండెడ్లు, ఒక నాగలి రెండెడ్లు ఖచ్చితంగా ప్రతి రైతు కుటుంబానికి భారతీయ జనతా పార్టీ పక్షాన్ని ఇస్తామని చెప్పి తెలియజేస్తూ, ప్రతి నిరుద్యోగికి ప్రతి నెల 2000 రూపాయలు వ్యక్తిగతంగా గెలిచిన మరుక్షణం నుంచే ఇంప్లిమెంట్ చేసేటువంటి కార్యక్రమానికి మన దగ్గర ఒక స్పష్టమైనటువంటి ప్రణాళిక ఉందని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేస్తూ, భారతీయ జనతా పార్టీని గెలిపిస్తే మీరు గెలిపించిన 6 నెలలలో కేంద్ర మంత్రిని తీసుకొని వచ్చి దుబ్బాకకు టెక్స్టైల్ పార్క్ మంజూరు చేపిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
పైసలు వంచి గెలిచినా, డబ్బు పని చేసి గెలిచినా, తలవాలు కొట్టి గెలిచినా, మర్డర్ చేసి గెలిచినా, మర్డర్ చేస్తాను భయపడి ఓట్లు వేయించుకున్నా, ఏమి చేసినా జో జీతా వహీ సికందర్. గెలిస్తేనే మనం అందరం తెల్లగుంటాం, తలకాయ ఎత్తుకుంటాం. భార్యల్ని భర్తలు, భర్తల్ని భార్యలు నమ్మకుండా చేయాలి. అట్లా విడదీసి ఓట్లు వేయించేటువంటి కార్యక్రమం మనం మొదలు పెట్టాలి.
విన్నారా ఏమన్నాడు పుణ్యాత్ముడు? గాయన కోట్లు ఎత్తారా మీరు? వేస్తారా? వేస్తే మళ్ళీ ఆయనతో దూరం చేస్తాడు. ఓలకోలని దూరం చేస్తా అని చెప్తున్నాడు పుణ్యాత్ముడు. గాయన కూడా ఓట్లు ఎత్తారు ఎవరన్నా? ఉన్నారా వర్గాలు వేసేవాళ్ళు ఎవరన్నా? క్యాలెండర్ చూసి గిట్ట, అక్షింతలు చూసి గిట్ట ఏం చేయలే. జాగ్రత్త మరి. పుణ్యాత్ముడు ఏం చెప్పిండో చూసిరు కదా, ఆయన ఆగమైపోతాం. చల్లగా కేసీఆర్ ఉన్నాక మనకి వీళ్ళు అవసరమా? అందువల్ల దేవుడు దేవుడే, ఓట్లు ఓట్లే, కారుకు గుదుడే గుదుడు, అంతేనా లేదా? మన ఓటు మన ఓటు, మన గుర్తు మన గుర్తు, మనందరి ఓటు. మన వెంకట్రామరెడ్డి గారి గుర్తు కారు గుర్తు. 4 డబ్బాలు, 3 డబ్బాలు ఉంటాయడ. మొదటి డబ్బా ఎడమ చేయి నుంచి మొదటి డబ్బాలో పైనుంచి 4వ నంబర్ 1 2 3 4. 4వ నంబర్ మీద వెంకట్రామరెడ్డి పేరుంటది, ఫోటో ఉంటది, ఫోటో పక్కన కారు గుర్తుంటది. జరకి ముసలతో పరిశాన్ ఉన్నది. మీదికెళ్ళి 4 అంటే కిందికెళ్ళి 4 గుద్దుతుర్రు, మొదటి డబ్బాల 4 అంటే రెండో డబ్బాల గుద్దుతుర్రు. ఇవన్నీ మన ఓట్లు, కానీ జర అక్కడక్కడ సిట్టిపోతున్నాయి. మొన్న కంటి వెలుగుల ములుగుల వర్గాల కేసీఆర్ పరీక్ష చేసి అద్దాలు ఇప్పించిందా? జర ఓటేసేందుకు పోయేటప్పుడు అద్దాలు పెట్టుకొని పోరు. జర కేసీఆర్ ఇప్పించిన అద్దాలు పెట్టుకొని పోండి. మీదికెళ్ళి 4వ నంబర్ చూసి ఆ కారు గుర్తు మీద ఓటేసి మన వెంకట్రామరెడ్డిని, మన కేసీఆర్ ను దీవించాలని కోరుతూ జై తెలంగాణ. కారు గుర్తుకే.